హాయ్ ఫ్రెండ్స్, ఇది నిమిషాంబిక దేవాలయము, హైదరాబాద్ బోడుప్పల్లో ఉంది. అంటే మేమైతే వెళ్ళాము. రష్ అయితే చాలా బాగా ఉన్నారు. నిమిషాల్లో కోరికలు తీరుతాయంట ఈ గుడికి, అమ్మవారి గుడికి వస్తే. 16 ప్రదక్షిణాలు కోరిక కోరుకొని 16 ప్రదక్షిణాలు అయితే చేయాలంట. చేస్తే 16 ప్రదక్షిణాలు చేసిన తర్వాత కోరిక తీరిన తర్వాత మళ్ళీ వచ్చి మొక్కు తీర్చుకోవాలంట. కోరిక తీరిన తర్వాత 108 ప్రదక్షిణాలు చేయాలి కోరిక తీరిన తర్వాత. మేమైతే ఇప్పుడే ఫస్ట్ టైము గుడికి అయితే వచ్చాము. మా ఫ్రెండ్స్ మేము నేను కలిసి వచ్చాము. అందరూ ప్రదక్షిణాలు అయితే చేస్తున్నారు. కొందరు 16 ప్రదక్షిణాలు చేసేవాళ్ళు, కొందరు 108 ప్రదక్షిణాలు చేసేవాళ్ళు. చాలా స్పీడ్గా ప్రదక్షిణాలు అయితే చేస్తున్నారు. మేమైతే కోరిక కోరుకొని 16 ప్రదక్షిణాలు అయితే చేసి దర్శనం చేసుకొని అయితే కూర్చున్నాము. దర్శనం అయితే తొందరగానే అయిపోయింది. చాలా మంది ఉన్నారు కానీ దర్శనం తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా పంపిస్తున్నారు. అగో చూడండి, అందరు దర్శనం ప్రదక్షిణాలు చేస్తున్నారు. చూడండి ఎట్లా చేస్తున్నారు. కానీ తొందరగా తొందరగానే పంపిస్తున్నారు, తొందరగానే అయిపోతుంది దర్శనం అయితే. ఈ గుడి అయితే బోడుప్పల్లో ఉంది. మేమైతే ఒక 1 ఇయర్ నుండి అనుకుంటున్నాము పోవాలి పోవాలి అని, గుడికి పోవాలి అని. ఇంకా ఇప్పుడైతే అయ్యింది గుడికి రావడము. ఇక్కడైతే అన్నదానానికి లైన్ అయితే కట్టిండ్రు. రోజు అన్నం కూడా పెడతారంట ప్రతి శుక్రవారము. మేమైతే శుక్రవారం వెళ్ళాము. చూడండి ఎంత లైన్ ఉందో, చాలా దూరం నుండి ఉంది లైను. మేమైతే ఒక దగ్గర మధ్యలో అయితే కలిసిపోయాము లైన్లో. లాస్ట్ నుంచి అయితే రాలేదు, ఒక మధ్యలో నుండి అయితే కలిసిపోయాము. ఇంకా అక్కడికైనా ఒక 15-20 నిమిషాలు అయితే పట్టింది మాకు లైన్లో అయితే నిలబడి. తర్వాత లోపల వినాయకుడు, ఇంకా ఆంజనేయ స్వామి, దత్తాత్రేయ స్వామి లోపల కూడా ఉన్నారు. నేనైతే వీడియో తీయలేకపోయాను, చాలా రష్ ఉంది కదా, అందుకని వీడియో తీయలేకపోయాను. లోపలైతే వినాయకుడు, ఆంజనేయ స్వామి, దత్తాత్రేయ స్వామి కూడా అయితే ఉంది. ఇక్కడ లైన్లో అయితే నూకుడు దొబ్బుడు అదేం లేకుండా సైలెంట్గా మంచిగా చక్కగా లైన్లో వెళ్తున్నారు అందరూ అయితే. మేమైతే ఫొటోస్ అయితే దిగాము అక్కడ. ఎలా అయితేనే మా కోరిక అయితే తీరింది. మళ్ళీ ఒకసారి తొందరగానే దర్శనం అవుతుంది కదా అని మళ్ళీ ఒకసారి అయితే వెళ్ళి మళ్ళీ దర్శనం అయితే రెండోసారి దర్శనం అయితే చేసుకున్నాము. తొందర తొందరగానే పంపిస్తున్నారు కాబట్టి మళ్ళీ వెళ్ళి మళ్ళీ దర్శనం అయితే చేసుకున్నాము. ఇది అయితే తుక్కుగూడ దగ్గర సూర్యగిరి ఎల్లమ్మ దేవాలయము. అక్కడికి కూడా మంగళవారం రోజు అయితే వెళ్ళాము. ధ్వజస్తంభం అయితే చాలా బాగుంది. వెళ్ళగానే ధ్వజస్తంభ దర్శనం అయితే చేసుకొని లైన్లోకి అయితే వెళ్ళి నిలబడ్డాము. ఇక్కడ కూడా చాలా మంది ఉన్నారు. చూడండి ఎంత మంది ఉన్నారు, చాలా పెద్ద లైన్ ఉంది.
ఇక్కడ కూడా ఫేమస్ మా అమ్మవారి వెలిసింది. కోరిన కోరికలు తీరుతాయంట. కోరికలు అంటూ ఏం లేవు కానీ వెళ్ళాలి, దర్శనం అయితే చేసుకుందామని అయితే వెళ్ళాము. మళ్ళీ ఫ్రెండ్స్తోనే వెళ్ళాను నేను ఇక్కడికి కూడా. వెళ్ళి లైన్లో అయితే నిలబడ్డాము. చూడండి ఎంతమంది ఉన్నారు. చాలా బాగుంది అమ్మవారు కూడా. ఇక్కడైతే మన ఇష్టము 5 ప్రదక్షిణాలు, 3, 29 అట్లా చేయాలంట. కరెక్ట్గా ఇన్ని చేయాలని ఏం లేదు. మేమైతే 3 ప్రదక్షిణాలు అయితే చేసి లైన్లో నిలబడి దర్శనం చేసుకుంటున్నాము. అర్చనలు కూడా అవుతున్నాయి. మేమైతే అందరం అర్చన చేయించాము. 20 రూపాయలు అంట అర్చనకి. 20 రూపాయలు తీసుకొని ఇక్కడ ముడుపులు కూడా కడుతున్నారు చూడండి. కోరికలు కోరుకునే వాళ్ళకి ముడుపులు కడుతున్నారు. దర్శనం చేసుకుని అయితే బయటికి వచ్చేసాము. లోపల అయితే వీడియో ఫోటోలు అయితే ఏం తీయనియట్లేదు. వీడియో అయితే తీయలేకపోయాను అమ్మవారిని. చూడండి బయట కూడా చాలా బాగుంది. రాగి చెట్టు, వేప చెట్టు రెండు కలిసి ఉన్నాయి. చాలా బాగుంది. ఇక్కడ కూడా బోనాలు చేస్తున్నారు అమ్మవారికి. మంగళవారం రోజు బోనాలు కూడా చేస్తున్నారు. మంగళవారం కాబట్టి చాలా
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ.
టైంకి అయితే
నోచిన వారికి నోచిన వరము, చూసిన వారికి చూసిన ఫలము, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట, తన కథ వింటే ఎవరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణమ్మ మంగళమనరమ్మ, జయ మంగళమనరమ్మ. కరములు జోడించి శ్రీ నందనమలరించి మంగళమగు శ్రీ సుందరమూర్తికి వందనమనరమ్మ. శ్రీ సత్యనారాయణుని.
ఇంకా వ్రతం అయితే అయిపోయింది. తీర్థప్రసాదం తీసుకొని అయితే బయటికి వచ్చేసాము. ఇక్కడ కూడా అన్నదానం చేస్తున్నారు. అన్నదానానికి లైన్లో నిలబడ్డాము. చాలా పెద్ద లైన్ ఉంది. ఇక్కడ కూడా మంగళవారం మంగళవారం అన్నదానం చేస్తారంట. ఇక్కడ చాలా బాగా పెట్టారు. బగారా రైసు, మసాలా వంకాయ, సాంబారు, పప్పు, చాలా బాగుంది ఫుడ్. మేమైతే లైన్లో నిలబడి భోజనాలు అయితే చేసుకున్నాము. చాలా బాగా అనిపించింది. ఫ్రెండ్స్తో వెళ్తే చాలా బాగుంటుంది కదా.
చూడండి, ఇక్కడ బోనాలు అయితే చేస్తున్నారు. సప్పుడుతోని ముందట సప్పుడు కొట్టుకుంటూ వెళ్తున్నారు. వెనకాల అయితే బోనాలు అయితే వస్తున్నాయి. నేనైతే కొంచెం అయితే వీడియో తీశాను. బోనాలు అయితే చాలామంది చేశారు బోనాలు. కోరుకు ఇంకా ఇక్కడికి కూడా వెళ్ళాలి వెళ్ళాలి అని ఎప్పటి నుండే అనుకుంటున్నాము. వెళ్ళడం కోరిక అయితే తీరింది. ఈ దేవాలయంకి కూడా వెళ్ళి వచ్చాము. చూడండి, చాలా మంచిగా అనిపించింది ఆ బోనాలు చూస్తుంటే. లోపల అమ్మవారు కూడా వచ్చింది కొందరికి వంటి మీదకి. అదైతే నేను వీడియో తీయలేకపోయాను. లోపల వీడియోలు తీయొద్దు అని అంటున్నారు, అందుకని వీడియో తీయలేదు. మేమైతే భోజనాలు చేసుకొని వచ్చి మళ్ళీ ఫొటోస్ అయితే దిగాము. చాలా బాగా అనిపించింది. వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళటు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. గాజులు అయితే ఇచ్చారు.
ఏం కాదు, ఏం కాదు, అయిపోయింది, అయిపోయింది.
తనకైతే పెద్ద సైజు కదా వేస్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.